హాయ్, నమస్తే, welcome to TTV. అయితే కాళేశ్వరం సంబంధించిన నివేదికలు రేవంత్ రెడ్డి చేతిలోకి వచ్చేసినాయి. అలాగే మేడిగడ్డకు సంబంధించిన కూడా మేడిగడ్డ పాపం మొత్తం కేసీఆర్, హరీష్ రావు అని రేవంత్ రెడ్డి అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడడం మనకు తెలిసిందే. నిన్న మొన్న హాట్ టాపిక్ ఇవి చర్చలు నడుస్తున్నాయి. అయితే రేవంత్ రెడ్డి అనే మాటలు ఏంటంటే చర్చల తర్వాతకే చర్యలు అంటే ఈ అసెంబ్లీలో చర్చలు దీని మీద కాళేశ్వరానికి సంబంధించి కానీ మేడిగడ్డకు సంబంధించి కానీ చర్చలు పెట్టి కేసీఆర్ని అసెంబ్లీకి రప్పించాలనే ప్రయత్నంలో భాగంగా చర్చల తర్వాతకే చర్యలు అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. సో చర్చల తర్వాతకే చర్యలు అంటే అరెస్టులు ఉంటాయా అని మీకు ఏమైనా సందేహం వచ్చిందా? అరెస్టులు ఉంటాయని క్లియర్గా చెప్పకనే చెప్తున్నారు. అయితే అరెస్టులు ఎవరెవరు చేస్తారు, ఏ విధంగా చేస్తారు అనేది మాత్రం ఇప్పుడైతే క్లారిటీ లేదు. టోటల్ హరీష్ రావుకి కేసీఆర్కి తప్పదు అనే కేసీఆర్కి అయితే ఒక విధంగా భయం ఉన్నట్టే కనిపిస్తుంది టోటల్గా. కానీ భయపడొద్దు అరెస్టులు అయినా కానీ అని ముందస్తుగా ఆయన మాట్లాడే మాటను చూస్తుంటే మాత్రం మనకు క్లియర్గా అర్థమవుతుంది. నిన్న ఆయన ఒక ప్రెస్ మీట్ సందర్భంగా కలిసిన ముఖ్య అనుచరులతో మాట్లాడిన సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు చూస్తుంటే అవి క్లియర్ అని మనకు తెలియవస్తుంది. అరెస్టులు జరగవచ్చు, జరిగినా కానీ ఎవరు ఆందోళన పడవద్దు అనే మాట ఆయన నోటి నుంచి బయటికి వచ్చిందంటే ఇండైరెక్ట్గా అరెస్టులు ఉంటాయని మనం చెప్పకనే చెప్పినట్టు అర్థం చేసుకోవాలి. టోటల్గా మేడిగడ్డకు సంబంధించి కానీ కాళేశ్వరానికి సంబంధించి కానీ నివేదికలు గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి కాబట్టి అలా దాంట్లో జరిగిన అవినీతి అక్రమాల గురించి కూడా చర్చ జరిగే అవకాశం అసెంబ్లీ లో కంపల్సరిగా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అసెంబ్లీ వేదికగా చర్చలు జరిగి చర్యలు తీసుకుంటామని రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పడం, అది అమలవుతుందా లేదా అనేది ముందు చూడాలి. ఒకవేళ అసెంబ్లీ సాక్షిగా ఈ చర్య వీటి గురించి చర్చ జరిగి తర్వాతకి చర్యలు అంటే అరెస్టులు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా జరగబోతుంది అనేది మనం ఊహకు వదిలేయాలి. ఎందుకంటే దాన్ని ఇప్పుడు ఊహించుకోవద్దు, అవి జరుగుతాయా జరగవని ఇవి ఊరిస్తున్నారు. టోటల్గా అరెస్టులు జరుగుతాయని గత 19 నెలల నుంచి ఊరించుకుంటూ వస్తుంది. సరే, అవన్నీ కమిటీలు నివేదికలు అన్నీ వచ్చిన తర్వాతకి చేస్తారా అంటే చేస్తారా చేయరా తెలియదు. ఇంతవరకు కేటీఆర్ని అరెస్ట్ చేస్తాం చేస్తామని 2-3 రోజులు తిప్పిరు, 2-3 రోజులు బాగానే తిప్పిరు. మరి అరెస్ట్ చేసిరంటే లేదు, ఇంకా రావాలి. ఏది రేసింగ్ సంబంధించి కానీ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కానీ ఇంకా అవుటర్ రోడ్డుకు సంబంధించిన నివేదికలు, అవుటర్ రోడ్డుని లీజ్కి ఇవ్వడం సంబంధించి ముందే 33 కోట్ల సంతో ఎంతో ఉంది కదా, దానికి సంబంధించి కానీ అవన్నీ చూసుకుంటే అవన్నీ అప్పుడే మర్చిపోయారు. మళ్ళీ ఇప్పుడు కాళేశ్వరం మేడిగడ్డ మీద పడ్డారు. సో ఇవంతా రాజకీయాలు చూసుకున్నట్లయితే కొలిక్కి వచ్చినట్టుగా లేవు. మళ్ళీ ఇందులోనే మళ్ళీ ఇంకో చర్చ కూడా నడుస్తుంది. అది మళ్ళీ ఈ ఎపిసోడ్ ఈ సబ్జెక్ట్ తర్వాతకి దాని గురించి మాట్లాడదాం. అయితే ఇప్పుడు ఈ చర్చ తర్వాతకి అంటుంది కదా రేవంత్ రెడ్డి, ఆ మాట మీద నిలబడతాడా లేదా అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. సో ఒకసారి పూర్తిగా మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం, ఏం జరుగుతుంది అసలు అనేది. చర్చ తర్వాతకే చర్యలని రేవంత్ రెడ్డి అంటుండు, దానికి సంబంధించి ఏంటి అసలు ఏం మాట్లాడబోతుండ్రు రేవంత్ రెడ్డి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే, ప్రజల సొమ్ము వృధా చేసిన బీఆర్ఎస్ ను క్షమించాల్సిన అవసరం లేదు, భవిష్యత్తు కార్యాచరణ పైన ప్రభుత్వానికి ఒక ప్రత్యేకమైన ప్లాన్ ఉంది, ఒక క్లారిటీ ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి. అయితే జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికలోని సలహాలు సూచనలను ప్రభుత్వం ఖచ్చితంగా పాటిస్తుందని, శాసనసభలో అందరి ఆమోదంతో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారని మన సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పినట్టు కనిపిస్తుంది మనకి. అయితే కాళేశ్వరం విషయంలో తగ్గేదిలే అంటున్న రేవంత్ రెడ్డి అండ్ కో. ప్రాణహిత చేవెళ్లను వైఎస్ ప్రారంభించారు, రీడిజైనింగ్ పేరిట కేసీఆర్ డిజైన్లు మార్చారు, ఇది తప్పంటారు. సరో బీఆర్ఎస్ హయాంలోనే కూలిన ప్రాజెక్టు, ఊరు పేరు మార్చి బీఆర్ఎస్ కుప్పకూల్చింది. భారీ స్థాయిలో అక్రమాలు, అవినీతి, నిర్లక్ష్యం, 1,00,000 కోట్లు వృధా చేస్తే ఎందుకు క్షమించాలి? అసెంబ్లీలో డిస్కషన్ తర్వాత తదుపరి చర్యలు, భవిష్యత్తు కార్యాచరణ పైన ప్రభుత్వానికి ప్రత్యేకమైన ప్లాను, కమిషన్ తప్పుపట్టడం సరికాదు, గులాబీ నేతలకు అలవాటే, కమిషన్లో రాజకీయ జోక్యం, వ్యక్తిగత కక్ష లేవు అంటూ మీడియాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంలో పీసీ ఘోష్ కమిషన్ ప్రభుత్వానికి సమర్పించిన నివేదిక అసెంబ్లీలో ప్రవేశపెట్టి అందరి అభిప్రాయాల మేరకు తదుపరి కార్యాచరణ ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. మరి ఇదంతా ఈ రిపోర్ట్ గురించి మొత్తం చూసుకున్నట్లయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో పవర్ ప్రజెంటేషన్ ద్వారా వివరించినట్టు టోటల్గా దానికి సంబంధించి. అయితే ఇదంతా కేసీఆర్ని అసెంబ్లీకి పిలవడానికి, అసెంబ్లీలో మాట్లాడించడానికి చేసే ప్రయత్నంలో భాగంగా మనకు కనిపిస్తుంది. అసెంబ్లీలో మాట్లాడాలి అంటే అసెంబ్లీకి కేసీఆర్ రావాలి కదా, రాడు. రాకుంటే వీళ్ళే మాట్లాడతారు. వీళ్ళే మాట్లాడిన తర్వాతకి ఏం చర్యలు తీసుకుంటారు అనేది అక్కడ ఒక క్లారిటీ వస్తే కంపల్సరిగా అందరి అభిప్రాయ సేకరణ ద్వారా ఏం చేయాలనో అది చేస్తాను అంటుంది. కానీ అది ఎంతవరకు అమలవుతుంది, ఏ విధంగా చేస్తారని మనం చూడాలి. అలాగే మేడిగడ్డ పాపం కూడా కేసీఆర్ హరీష్ రావు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండు. జోషి స్మితా సబర్వాల్ నిర్లక్ష్యంతో జరిగిందని అంటుండు. పూర్తిగా తప్పుడు ధృవీకరణ పత్రాలు, క్యాబినెట్ ఆమోదం లేకుండానే పర్మిషన్లు, తెలంగాణను అప్పుల ఊబిలోకి నెట్టేశారు. 32 సార్లు కేసీఆర్ పేరు, హరీష్ ఈటెలు కూడా బాధ్యులే. కాళేశ్వరంపై క్యాబినెట్ సుదీర్ఘ చర్చ, 665 పేజీల నివేదికపైన డిస్కషన్, అక్రమాలకు మాజీ సీఎం కారణం అంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజెంటేషన్ ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఇదంతా ఎలక్షన్ల ముందు అరెస్టుల భాగవతం ఉందని చెప్పకని చెప్తుండ్రు. స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఒకరికొకరు పోటాపోటీగా చేసే ప్రయత్నం ఇది. వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పకనే చెప్తున్నారు, కానీ అరెస్ట్ చేసేది లేదు. అరెస్ట్ చేసేది అయితే ఇంతవరకు అయితే రాలేదు. పూర్తిగా వస్తుందో రాదన్న గ్యారంటీ అయితే లేదు. అసెంబ్లీకి కేసీఆర్ రాడు. రాకపోతే ఏం చేస్తారు? చర్చలు స్టార్ట్ అయితే అయిపోతాయి. అయిపోయిన తర్వాత అరెస్ట్ చేస్తారా అంటే మళ్ళీ దాన్ని ఎంతవరకు పొడిగిస్తారో తెలియదు. సో ఇంకా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఈయన ఇప్పుడు ఈ మాట మాట్లాడుతుంది కదా, ఈ మాట మీద నిలబడతాడో నిలబడడో నాకైతే తెలియదు, ఉంటాడో ఉండడో తెలియదు. మరి ఇప్పుడు హరీష్ రావు కేసీఆర్ కాళేశ్వరం గురించి, మేడిగడ్డ గురించి ఏం మాట్లాడుతున్నారో ఒకసారి దాన్ని కూడా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అయితే దాని తర్వాత ఈ సబ్జెక్ట్ తీసుకుని మాట్లాడదాం జరసేపు. కేసీఆర్ ఏమంటుండు, రిపోర్టు ఊహించిందట. దీనికి సంబంధించి కేసీఆర్ ఆలోచనలో పడ్డట్టుగా ఒక ఫోటో పెట్టిరు. టోటల్గా దీర్ఘ ఆలోచనలో పడ్డాడు. చేసిన తప్పులు, కేసీఆర్ చేసిన తప్పుల గురించి మాట్లాడదాం ఒకసారి. కేసీఆర్ చేసిన తప్పుల గురించి మాట్లాడి కేసీఆర్ ఏమంటుండో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రాజెక్టు అంచనాలను ఇష్టారీతిగా పెంచిందట కేసీఆర్. కాంట్రాక్టు నిబంధనలు మార్చారు. సమీక్షలో ఫైనాన్షియల్ గ్యారంటీల పైన తీసుకున్న నిర్ణయాలు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా ద్వారా బ్యారేజీలు, తమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేదంటూ ప్రాజెక్టు సైట్ మార్చడంలో నిజాయితీ లేదు. మూడు బ్యారేజీల నిర్మాణానికి క్యాబినెట్ ఆమోదం తీసుకోలేదు. క్యాబినెట్ అనుమతి లేకుండానే 2016లో జీవో 231, 32, 233లో జారీ. వాస్కో తుది డిపిఆర్ రాకుండానే కాళేశ్వరానికి 71,436 కోట్లు ఖర్చు అంటూ ప్రధానికి కేసీఆర్ రాసిన లేఖ ఒకటి ఉందంట. ప్రధానికి రాసిన లేఖలో అంచనాలను కూడా కేసీఆర్ రూపొందించినట్టు తెలుస్తున్నది. ప్లానింగ్, నిర్మాణం, ఆపరేషన్ నిర్వహణ లోపాలే కారణం. ప్రత్యక్ష పరోక్ష ఆదేశాల వల్లే 3 బ్యారేజీల లోపాలు, నిపుణుల కమిటీ నివేదికకు పట్టించుకోకపోవడం, సమీక్షలో ఫైనాన్షియల్ గ్యారంటీలపైన తీసుకున్న నిర్ణయాలు, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ద్వారా బ్యారేజీల కట్టాలనేది పూర్తిగా కేసీఆర్ వ్యక్తిగత నిర్ణయం. బ్యారేజీల విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోదని ఆయన గురించి, ఆయన తప్పుల గురించి చెప్పుకుంటూ వస్తుంది. అయితే ఈ బీఆర్ఎస్ ఆందోళన ఏందో నాకు అర్థం కాలే. ఈ కాళేశ్వరం కన్నెపల్లి పంప్ హౌస్ వద్ద ఉద్రిక్తత, ప్రాజెక్టు మంచినీళ్లు ఎత్తిపోయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారా, లేకుంటే వాళ్ళే పోయి దాన్ని స్టార్ట్ చేస్తామని ప్రజలు, అక్కడ ఉన్న కొంతమంది ప్రజలు బీఆర్ఎస్ అనుకూలంగా ఉన్న వాళ్ళు చిన్నపాటి నిరసన వ్యక్తం చేసినట్టు మనకు కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ కేసీఆర్ తప్పిదాల గురించి మాట్లాడితే అయితే అవన్నీ ఊహించినవి అన్నట్టుగా మనకు తెలుస్తుంది దీనికి సంబంధించి. అయితే రిపోర్టు ఊహించింది, కాళేశ్వరం పనికిరాదన్నాడు అజ్ఞాని, కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి, బీఆర్ఎస్ నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తుంది. ఇక హరీష్ రావు, కేటీఆర్, కృష్ణార్జునులు తదుపరి మీటింగ్ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా వీళ్ళేమంటారు, సొంత నిర్ణయాలు వీళ్ళు ముగ్గురు ఏమంటారో చూద్దాం. బట్టి ఏమంటుండో, తుమ్మలు ఏమంటుండో, ఇవన్నీ ఒకసారి చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టు కూలడం ధరను నిపుణుల కమిటీ సలహాలు తీసుకోలేదు. ఆర్థిక క్రమశిక్షణ లేకే 1,00,000 కోట్ల దుర్వినియోగం అని భట్టి విక్రమార్క అంటే మన అద్దంకి దయాకర్ ఏమంటారు చూద్దాం. కేసీఆర్ ఆకలికి కాళేశ్వరం బలి, ప్రజల జీవితాలను కూల్చే ప్రాజెక్టులు కడతారా? జస్టిస్ ఘోష్ పై బీఆర్ఎస్ నేతలకు అవగాహన లేదు. తప్పులు చేసిన వాళ్ళే తప్పించుకోవాలి, తప్పులు చేసిన తప్పించుకోవాలి, శిక్ష తప్పదని క్లియర్గా చెప్తున్నాడు అద్దంకి దయాకర్. సో ఏదేమైనప్పటికీ ఇప్పుడు వీళ్ళు చేసే తదుపరి ఏంటంటే, వీళ్ళు చేసే తదుపరి కార్యక్రమం అంటే అసెంబ్లీలో చర్చలు పెడతారు. చర్చలు పెట్టిన తర్వాతకి ఆయన వస్తారా రాడా చూస్తారు పెద్ద మనిషి. తర్వాతకి వీళ్ళు ఏం నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకుంటే తీసుకుంటుండొచ్చు. అరెస్టులు అయితే అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు, కానీ ఇంతవరకు అయితే ఒక్కరిని కూడా అరెస్ట్ చేసినట్టుగా లేదు వేరే వేరే కేసులలో. ఇప్పుడు ఈ కేసులో కూడా అరెస్ట్ అవుతారా అంటే చెప్పలేము, ఎందుకంటే అది కూడా క్లారిటీ లేదు. ఇదంతా ఇక ఒక బోగాట లేక ఏమంటారు, ఆడే ఆటని అందరూ గమనిస్తున్నారు, ప్రజలందరూ గమనిస్తున్నారు. ఒక కేసు తర్వాతకి ఒక కేసు, ఒక కేసు తర్వాతకి ఒక కేసు, ఎప్పుడైతే అధికార పక్షాన్ని ప్రతిపక్షం నిలదీసి గట్టిగా పెత్తనం చెలాయించి అంటే గట్టిగా వాదిస్తుందో అప్పుడు ఒక కేసును బయటికి తీసుకొస్తారు. తర్వాతకి మళ్ళీ ఆ కేసు మరుగున పడిపోతుంది. అది మళ్ళీ ఎప్పుడు లేపుతారో తెలియదు. మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ ఈ కేసులు మొన్నటిదాకా కేటీఆర్ మీద పడ్డారు, హరీష్ రావు మీద పడ్డారు, కవిత మీద పడ్డారు. కవిత అంటే అరెస్ట్ అయింది, జైలుకు పోయింది, వచ్చేసింది. కానీ కేటీఆర్ అయితే కాలేదు. ఇప్పుడు కేసీఆర్ టార్గెట్గా నడుస్తుంది. మరి కేసీఆర్ టార్గెట్గా జరిగితే ముందు ముందు అరెస్ట్ అయితే లేదా అనేది క్లారిటీ అయితే లేదు. కనీసం అసెంబ్లీకి కూడా వస్తాడన్న క్లారిటీ కూడా లేదు. ఏదేమైనప్పటికీ ఈ కాళేశ్వరం మేడిగడ్డకు సంబంధించి పాపం కేసీఆర్ హరీష్ రావుదే అయితే మీరు ఏం చేస్తారు నెక్స్ట్ అనేది అరెస్టే కదా, అదేదో చేసే ప్రయత్నం అసెంబ్లీ చర్యల తర్వాతకి మనం రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. అసెంబ్లీ సమావేశాల తర్వాత చేస్తా చర్యలు ఉంటాయని అంటుండు. క్లైమాక్స్లో విలన్లు అందరూ దొరికిపోతారు, అరెస్ట్ అవుతారు అని కూడా ఇండైరెక్ట్గా మనకు చెప్తుంది. కాబట్టి అది ఎంతవరకు సాధ్యమో సుసాధ్యమో, సాధ్యమవుతుందా అసాధ్యమవుతుందా ఏదైతుందో మనకు క్లారిటీ అయితే లేదు. సో ఏదేమైనా పోటాపోటీగా మాటలకు దాడి అయితే నడుస్తుంది, పెత్తనాలు బాగానే నడుస్తున్నాయి. కానీ ప్రజలు అనుకున్నట్టు, ప్రజలు ఊహిస్తున్నట్టుగా రేవంత్ రెడ్డి మాటలు నమ్మితే మరి కేసీఆర్ అరెస్ట్ అవుతారా లేదా చూడాలి. కేటీఆర్, హరీష్ రావు కూడా అరెస్ట్ అవుతారా లేదా చూడాలి. ప్రతిసారి వాళ్ళు డామినేటెడ్ పాలిటిక్స్ చేసినప్పుడల్లా ఒక కేసు ముందుకు వస్తుంది తెలంగాణ ప్రభుత్వంలో. ఇప్పుడు డామినేటెడ్గా చేసినప్పుడల్లా ఒకటి ముందుకు వస్తుంది. కానీ దానికి సంబంధించి అరెస్ట్ అవుతారా అంటే దాని పెండింగ్లోనే ఉండిపోతున్నాయి. మరి దాని సంగతి ఏందో, మరి రేపు వీళ్ళ భవిష్యత్తు ఏంటో కూడా వీళ్ళు కూడా ఆలోచించుకోవాలి. వీళ్ళు ఏమైనా శుద్ధపూసలా? ఇప్పుడు ఈయన ఏమైనా శుద్ధపూసనా? రేపు ఈయన ఏమైనా శుద్ధపూసనా? ఈయన ఏమైనా శుద్ధపూసనా? రేపు ఈయన కూడా శుద్ధపూస ఏం కాదు కదా. ఈ శుద్ధపూసలు కానోళ్ళు ఈ ఆటలు ఆడుతుంటే జనాలు చూస్తుర్రు. ఇప్పుడు వీళ్ళ అధికారం ఉంది కాబట్టి వీళ్ళు చేస్తుర్రు. రేపు వేరే వాళ్ళ అధికారం ఉన్నప్పుడు వీళ్ళ సంగతి కూడా ఇంతే కావచ్చేమో, ఇప్పుడే మనం చెప్పలేం. కానీ సో ఆ అధికారంలో ఉన్నోళ్ళు, ఆ అధికారంలో మొన్నదాకా హరీష్ రావు ఉండు, హరీష్ రావు కేసుల పాలు చేస్తామంటారు. ఇప్పుడు ఎవరు ఉత్తమ్ ఉన్నాడు, ఉత్తమ్ కేసుల పాలు, కేసీఆర్ ప్లేస్లో రేవంత్ రెడ్డి ఉండు. ఈయన సంగతి ఏందో, రేపు భవిష్యత్తు ఏందనేది వాళ్ళు చేసే పనులు బట్టి, వాళ్ళు చేసే ఈ అవినీతిని బట్టి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ వీళ్ళ సంగతి కూడా పడుతుంది అనేది మర్చిపోయి చేస్తురా లేకుంటే ఎట్ట జరుగుతుంది అనేది, సరే ఇదంతా డబ్బాచారం అనేది మనకు క్లారిటీ అయితే లేదు. కానీ డబ్బాచారంలానే కనిపిస్తుంది టోటల్గా. అరెస్ట్ అయితే అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు, అలాగే బీఆర్ఎస్ బీజేపీలో చేరుతుంది అని అంటారు. కానీ అది కూడా ఇంకా క్లారిటీ అయితే లేదు, మేబీ కాకపోవచ్చు కూడా. ఒకవేళ అయితే కొంతమంది ఎమ్మెల్యేలు అయితే అవుతుండొచ్చేమో, కానీ టోటల్గా అయితే అంటే గ్యారంటీ అయితే లేదు. సో ఇది దీనికి సంబంధించి ఈ అరెస్ట్ల భాగవతం అయితే నాన్ స్టాప్గా కంటిన్యూ అవుతూనే ఉంది. మరి అరెస్ట్ అవుతారా కాదా అనేది మనం ముందు ముందు చూడాలి.